నమస్తే అండి అందరికీ. మనం ఈ వీడియోలో క్యారెట్ కర్రీని డిఫరెంట్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. యాక్చువల్గా క్యారెట్ని మనం ఫ్రై లాగా ఎక్కువగా చేసుకుని తింటాం. క్యారెట్ని తురిమేసేసి డీప్ ఫ్రై చేసుకొని కానీ లేకపోతే షాలో ఫ్రై చేసుకొని కానీ తింటాము. కానీ క్యారెట్ కర్రీని ఎక్కువగా ఇష్టపడరు. ఎందుకంటే క్యారెట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి కర్రీ అంత ఇష్టంగా ఎవరు తినరు. పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా క్యారెట్ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే ఆనియన్స్, చిల్లీస్, చిన్న టొమాటో అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ కూడా ఇలా క్యూబ్ షేప్లో చిన్న చిన్న పీసెస్ లాగా అయితే నీట్గా కట్ చేసుకొని ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. క్యారెట్స్ చిన్నగా కట్ చేయాలి, అప్పుడు మనకి ఆయిల్లో చక్కగా మగ్గిపోతాయి. పొటాటో ఎట్లా అయితే మగ్గుతాయో అలాగా మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. ఈ కర్రీలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ మనం ఎండు కొబ్బరి తురుమునైతే యాడ్ చేస్తామండి. ఇలాగా కొబ్బరిని ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకొని ఇలా తురుమునైతే తీసుకోవాలి. ధనియాలు కూడా అప్పటికప్పుడు కచ్చాపచ్చాగా దంచుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ముందుగా అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. క్యారెట్ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆనియన్స్, చిల్లీస్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కానీ ఏ వెజిటేబుల్స్ అయినా కానీ చిన్నగా కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఎప్పుడు కూడా చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే అవి త్వరగా మగ్గిపోతాయి. ఇలాగ మనం ఆయిల్లో ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి. నెక్స్ట్ చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మగ్గుతుండగా మనం కాసేపు అయితే ఈ ఆనియన్స్ని ఇట్లా మగ్గబెట్టుకున్న తర్వాత టొమాటో ఆల్రెడీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ టొమాటోని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని సిమ్లో మాత్రమే మగ్గనివ్వాలి. ఈ ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత ఇలా మగ్గిపోయినాయి కదండి. మగ్గిన తర్వాత మనం క్యారెట్ పీసెస్ ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ కర్రీ మొత్తం కూడా స్టవ్ మనం సిమ్లోనే పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడు చక్కగా మనకి క్యారెట్ పీసెస్ మంచిగా కుక్ అవుతాయి. స్వీట్నెస్ కూడా లేకుండా మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే మంచిగా యాడ్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ పీసెస్ని అన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ఇలాగ ఒకసారి కలిపేసుకొని చక్కగా మగ్గనివ్వాలి.
ఇలా మగ్గిన తర్వాత ఈ పీసెస్ అన్నీ కూడా మెత్తగా మగ్గిపోవాలండి. ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇలాగా మూత పెట్టేసి అయితే కాసేపు మగ్గనివ్వాలి. బాగా మగ్గినాయి కదా, ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఈ క్యారెట్ పీసెస్కి కారం అంతా పట్టేలాగా చక్కగా ఇట్లాగా ఒకసారి కలిపేసుకొని మగ్గబెట్టుకున్న తర్వాత ఈ ధనియాల పొడిని ముందుగానే మనం దంచి రెడీగా పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసేసుకొని మగ్గిన తర్వాత ఇలాగా బాగా మగ్గనివ్వాలండి. కర్రీ మొత్తం కూడా చక్కగా మగ్గిపోవాలి. ఆ పీసెస్ అనేవి మెత్తగా బాయిల్ అయిపోవాలి. అప్పుడు లైట్గా మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆ క్యారెట్ పీసెస్ అనేవి చక్కగా బాయిల్ అవుతాయి. ఎక్కువ వాటర్ కాదండి, కొంచెం చిన్న గ్లాస్లో హాఫ్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా మగ్గుతుండగా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుము అయితే ఉంది కదండి, ఇది యాడ్ చేస్తేనే కర్రీకి మొత్తం చక్కగా టేస్ట్ వచ్చేస్తుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కొబ్బరి తురుము అనేది మనం తినేటప్పుడు కూడా మనకి నోటికి ఇట్లా తగులుతా టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా మగ్గబెట్టుకున్న తర్వాత మనం వెల్లుల్లి కూడా ఇలాగా కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసేసుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు అనేవి యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ మనం కరివేపాకును అనేది ఇప్పుడు గార్నిష్ చేసేసుకోవాలి పైన. ఇలాగా కాసేపు మగ్గనించి స్టవ్ మీద ఇలాగ మగ్గిన తర్వాత కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ మనకి రైస్లోకి బాగుంటుంది, అదేవిధంగా చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా క్యారెట్ కర్రీ ఇలా అందరూ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎండు కొబ్బరి తురుమును అయితే యాడ్ చేసాం కాబట్టి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కూడా మనకి టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా రొట్టెలు కానీ చపాతీల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈసారి అందరూ ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇలా రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇలా పీసెస్ మనం నంచి పెట్టుకొని చక్కగా తినేయచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Thank you.